బ్రేకింగ్ చూస్తున్నాము. జ్ఞానవాపి మసీదులో పూజలకు కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మసీదు కింద శివాలయం ఉందని తేల్చింది ఏఎస్ఐ రిపోర్టు. సీల్ చేసిన పది సెల్లార్లలో హిందూ దేవతల ప్రతిమలకు పూజలు చేసేందుకు అనుమతినిస్తూ కోర్టు తీర్పునిచ్చింది. వారంలోగా ఏర్పాట్లు చేయాలని వారణాసి కోర్టు ఆదేశాలు ఇచ్చింది. పూజలు ప్రారంభిస్తామని కాశీ విశ్వనాథ్ ట్రస్ట్ కూడా చెప్పింది. అంతకుముందు Archaeological Survey of India A S I survey నివేదికలో సంచలన విషయాలు వెలుగు చూశాయి. తెలుగు, కన్నడతో పాటు పలు భాషల్లో అక్కడ శాసనాలు లభ్యమయ్యాయి. పదిహేడవ శతాబ్దంలో ఆలయాన్ని కూల్చేసినట్టుగా నిర్ధారణ అయినట్టుగా కోర్టు తీర్పిచ్చింది. జ్ఞానవాపి కేసులో సంచలనాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటికే ఏఎస్ఐ సర్వే నివేదికలో నివ్వెరపోయే నిజాలు బయటకు రాగా లేటెస్ట్గా జ్ఞానవాపి మసీదులో పూజలు చేసుకునేందుకు హిందువులకు అనుమతిచ్చింది వారణాసి కోర్టు. అంతేకాదు, వారం రోజుల్లో పూజలకు ఏర్పాట్లు చేయాలని ఆదేశించింది. సీల్ చేసిన పది సెల్లార్లలో హిందూ దేవతల ప్రతిమలకు పూజలకు ఏర్పాట్లు చేయాలని పేర్కొంది. మరోవైపు పూజలు ప్రారంభిస్తామని ప్రకటించింది కాశీ విశ్వనాథ్ ట్రస్ట్. కోర్టు తీర్పుకు సంబంధించి మరింత సమాచారం అందించేందుకు ఢిల్లీ నుంచి మా ప్రతినిధి మహాత్మా ఉన్నారు. మహాత్మా, కోర్టు తీర్పు సారాంశం ఏమిటి?
యప్ వారణాసి కోర్టు జిల్లా కోర్టు ఇచ్చిన తీర్పు సారాంశం ప్రకారం అక్కడ గతంలో పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు వ్యాస్ కుటుంబం పూజలు నిర్వహించుకుంటూ వచ్చేవారు. జ్ఞానవాపి మసీదు లోపల సెల్లార్లో ఉన్న హిందూ దేవతామూర్తుల విగ్రహాలకు ఈ పూజాధికాలన్నీ కూడా తొంభై మూడు వరకు కొనసాగుతూ వచ్చాయి. కానీ అప్పట్లో అక్కడున్న జిల్లా అధికార యంత్రాంగం ఆ పూజా కార్యక్రమాల్ని నిలిపివేయాల్సిందిగా ఆదేశాలు ఇచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎటువంటి పూజా కార్యక్రమాలు జరగకుండా ఉన్నాయి. ఈ విషయం మీదనే ఆ కుటుంబం అలాగే ఈ ఆలయానికి సంబంధించిన ట్రస్ట్ వీరంతా కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. పైపెచ్చు ఈ మధ్యనే నిర్వహించిన ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధ్యయనంలో కూడా ఆ జ్ఞానవాపి మసీదులో అనేక హిందూ దేవతామూర్తుల విగ్రహాలతో పాటుగా అనేక భాషల్లో, భారతీయ భాషల్లో రాసిన శాసనాలు సైతం వెలుగులోకి వచ్చాయి. అది గతంలో ఒక దేవాలయమే అని నిరూపించే ఆధారాలన్నీ కూడా లభించాయి. సో ఈ పరిస్థితుల్లో ఇప్పుడు జిల్లా న్యాయస్థానం కూడా అక్కడ గతంలో జరిగిన పూజల్ని కొనసాగించేందుకు మళ్ళీ పూజలు నిర్వహించుకోవచ్చు అంటూ ఆదేశాలు జారీ చేసింది. ఆ ప్రాంతాన్ని వ్యాస్జీకా తెహఖానా అని పిలిచేవారు. అంటే తెహఖానా అంటే సెల్లార్, అండర్ గ్రౌండ్ బేస్మెంట్ అన్నట్టు. ఆ జ్ఞానవాపి మసీద్ బేస్మెంట్ లోపల ఈ దేవతామూర్తుల విగ్రహాలు, ప్రతిమలు అవన్నీ కూడా అక్కడ ఉన్నాయి. సో వాటికి ఇప్పుడు మళ్ళీ పూజలు నిర్వహించుకునే అవకాశం వెసులుబాటు ఏర్పడింది. కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం వారం రోజుల్లోగా అక్కడ పూజలు నిర్వహించుకోవడానికి తగిన ఏర్పాట్లు చేయాలి అంటూ కోర్టు తీర్పునిచ్చింది. దానికి తగ్గట్టు ఇప్పుడు జిల్లా అధికార యంత్రాంగం కూడా అక్కడ పూజలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తోంది.
ఇది మెయిన్ కేసు తోటి సంబంధం లేని వ్యవహారమే. కానీ అక్కడ పూజలు జరపడం అంటూ ప్రారంభమైంది అని అంటే తదుపరి అది పూర్తిగా ఆలయమే అని నిరూపించుకోవడంలో ఒక అడుగు ముందుకు పడినట్టుగానే చెప్పుకోవచ్చు.
మహాత్మా, కన్నడ తెలుగు శాసనాలు కూడా లభించాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. తెలుగు శాసనాలు అక్కడ సర్ప్రైజింగ్గా అనిపిస్తోంది. దానికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ ఉన్నాయా?
యా, సర్ప్రైజ్ అనుకోవడానికి లేదు. మనకి పురాణ ఇతిహాసాల్లోనే కాశీ ప్రస్తావన చాలా ఉంటుంది. మనం చిన్నప్పటి నుంచి పెరుగుతున్నప్పుడు కాశీ మజిలీ కథలు అన్న మాటను చదువుకున్నాం. కాశీకి సంబంధించి అనేక సామెతలు కూడా ఉంటాయి. కాశీకి వెళ్తే కాటికి వెళ్ళినట్టే అంటూ. అంటే కాశీతోటి తెలుగు ప్రాంతానికి, దక్షిణ భారతదేశానికి కూడా ఎంతో అనుబంధం కొన్ని వేల సంవత్సరాల నుంచి కొనసాగుతూ వస్తుంది. సో ఆ క్రమంలో గతంలో దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన తెలుగు రాజులు ఆ కాశీ క్షేత్రాన్ని దర్శించుకోవడం, దర్శించుకున్న సందర్భంగా అక్కడ విరాళాలో లేకపోతే దేవుడికి నగలు, కానుకలు సమర్పించడం ఇలాంటివి జరుగుతూ ఉండే. అలా సమర్పించినప్పుడు వారు దానికి గుర్తుగా శాసనాల రూపంలో అక్కడ చెక్కించి పెడుతూ ఉండేవారు. అటువంటి శాసనాలు ఇప్పుడు వెలుగులోకి వచ్చాయి. కేవలం తెలుగు మాత్రమే కాదు, కన్నడ భాషలోనూ ఉన్నాయి. ఇంకా పురాతనమైనవి అంటే పాళీ భాష అంటాం, అంటే సంస్కృతం దానికంటే ముందు రూపాల్లో ఉన్నవి, వీటన్ని వివిధ లిపుల్లో ఉన్న భాషల్లో ఉన్న ఆ శాసనాలు సైతం అక్కడ లభ్యమవ్వడం, ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఫైండింగ్స్లో అవన్నీ కూడా బయటపడ్డాయి. వాటిని బట్టే అది ఖచ్చితంగా ఆలయమేనన్న నిర్ధారణకు వచ్చేలాగానే archaeological survey of India report కూడా ఇచ్చిందని చెప్పవచ్చు. గతంలో అక్కడ ఒక ఆలయం అంటూ ఉన్నది, దాని మీదనే తర్వాత కాలంలో ఈ మసీదు లాంటి నిర్మాణం వచ్చింది అన్న కంక్లూజన్కి ఆ రిపోర్ట్ వచ్చింది.
వండర్ఫుల్ మహాత్మా. సో అది పరిస్థితి. కాశీలోని జ్ఞానవాపి మసీదు కింద మందిరం ఉందని తేల్చింది భారత పురావస్తు శాఖ. ఉత్తరప్రదేశ్ వారణాసిలోని జ్ఞానవాపి మసీదుపై archaeological survey of India survey రిపోర్ట్లో ఈ సంచలన విషయాలన్నీ వెలుగులోకి వస్తున్నాయి. సో మసీదు కింద అతిపెద్ద ఆలయం ఆనవాళ్లను గుర్తించారు. ఆ తర్వాత భారత పురావస్తు శాఖ వారణాసి కోర్టులో సర్వే నివేదికను సమర్పించింది. పదిహేను వందల పేజీల నివేదికను కోర్టుకు సమర్పించింది ఏఎస్ఐ. మసీదులో సర్వే నిర్వహించినప్పుడు లభించిన వస్తువుల వివరాలను కూడా ఆ రిపోర్ట్లో పొందుపరిచారు. ఆ వస్తువులకు సంబంధించిన ఫోటోగ్రాఫ్స్ను సైతం మీరు ఇప్పుడు స్క్రీన్లో చూస్తున్నారు. సో ఏఎస్ఐ సీల్డ్ కవర్లో కోర్టుకు ఆ నివేదికను అందజేసింది. ఆ నివేదికను బేస్ చేసుకుని ఇప్పుడు వారణాసి జిల్లా కోర్టు ఈ తీర్పు ఇచ్చింది. జ్ఞానవాపి మసీదులో వంద రోజుల పాటు ఏఎస్ఐ ఈ సైంటిఫిక్ సర్వేను నిర్వహించింది. సర్వేను వీడియోగ్రఫీ కూడా చేశారు. కాశీ విశ్వనాథుడి ఆలయాన్ని పదహారు వందల అరవై తొమ్మిదిలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ధ్వంసం చేసి మసీదును నిర్మించారని హిందూ సంస్థల ఆరోపణ. సో ఏఎస్ఐ సర్వే నివేదికను కోర్టు ఆదేశాల మేరకు జ్ఞానవాపి కేసులోని ఇరుపక్షాలకు చెందిన పదకొండు మంది కక్షిదారులకు అందజేసినట్టుగా తెలుస్తోంది.